మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello, welcome to Suman T V. And ప్రస్తుతం మనం ఈరోజు కడప నగరంలో అయితే ఉన్నాము. ఇక్కడైతే కాలేజ్ స్టూడెంట్స్ తో అండ్ చిల్డ్రన్స్ తో కలిపి ఒక క్యాంపెయిన్ అయితే రన్ చేస్తా ఉన్నారు, సే నో టు ప్లాస్టిక్ అని చెప్పి. దీనిలో భాగంగా పొల్యూషన్ బోర్డ్ కంట్రోల్ వాళ్ళు అండ్ అదేవిధంగా కడప మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా అయితే పాల్గొనడం జరిగింది. అసలు దీని మెయిన్ మోటివ్ ఏంటో మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మనతో పాటు ఉన్నారు జువారి సిమెంట్ వారు. అండ్ ఈ ప్లాస్టిక్ అయితే డిస్పోజ్ చేసి వీళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తారనేది వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా సార్ ఇది?
నమస్తే అండి అందరికి. ఇప్పుడు జువారీ సిమెంట్ వచ్చేసి హైడెల్బర్గ్ సిమెంట్ మెటీరియల్ గ్రూప్. ఇది యాభై దేశాలకు పైన దేశాల్లో ఉంది. సో ఈ ప్లాస్టిక్ ని మనము నివారించడానికి మెయిన్ గా ఈ ఆ, ప్రజలకి చాలా ఆ, హానికరమైన రో- రోగాలు కావచ్చు, మెయిన్ క్యాన్సర్ కారకం కాబట్టి సామాజిక బాధ్యతగా ఈ ప్లాస్టిక్ డిస్పోజల్ వచ్చేసి చాలా వేల సంవత్సరాలు పడుతుంది దీనికి. కాబట్టి మేము ఏం చేస్తామంటే ఈ మున్సిపాలిటీస్ నుంచి సేకరించే ప్లాస్టిక్ వేస్ట్ ని మేము కిల్న్ లో దీన్ని వాడి మేము డిస్పోజ్ చేస్తాం సేఫ్ డిస్పోజల్ గా. అదే విధంగా నియర్ బై మున్సిపాలిటీ, మన కడప మున్సిపాలిటీ కావచ్చు, పులివెందుల, ప్రొద్దుటూరు, ఈ పు- ఎర్రగుంట మున్సిపాలిటీస్ నుంచి వాళ్ళు సెగ్రిగేట్ చేసిన మున్సిపాలిటీ వేస్ట్ ని డిస్పోజ్ చేయడానికి మా సిమెంట్ ప్లాంట్ పంపిస్తారు. మేము అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి అక్కడ పదిహేను వందల డిగ్రీ సెల్సియస్ డిగ్రీస్ లో మేము ఈ ప్లాస్టిక్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తాం అన్నమాట, సామాజిక బాధ్యతగా తీసుకుని. ఇంకా కూడాను మేము ప్రజల్లో అవగాహన కల్పించడానికి మన మున్సిపాలిటీస్ వెళ్ళి ప్లాస్టిక్ వాడితే ఈ- అసలు ఏం ఆ, బాధ్య ఆ, ఆరోగ్య కారణాలు కావచ్చు, దీన్ని ఎలా నివారించడానికి కూడా అందరూ కూడా మనము ఈ ప్లాస్టిక్ నివారించి ప్లాస్టిక్ కాకోకుండా వేరే ఇప్పుడు పేపర్ ప్లేట్లు కావచ్చు. మనం ఇంతకు ముందు చూసుకున్నట్లయితే నైన్టీన్ ఎయిటీస్ లో ఈ ప్లాస్టిక్ అనేది లేదు. అది కూడా క్యాన్సర్ రోగాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ఎనభై ముందు చాలా తక్కువ ఉండేవి, హాస్పిటల్ కూడా చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ వాడకం మన ప్రతి దాంట్లోనూ లేచినప్పటి నుంచి టూత్ బ్రష్ నుంచి పడుకునే మనం దీని వరకు కూడా మన ప్లాస్టిక్ వినియోగం అనేది మన జీవన విధానంలో ఒక భాగం అయిపోయింది. కాబట్టి వీలైనంత వరకు మన ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకుంటే ఏమవుతుందంటే మన ఆరోగ్యం కూడా పెంపొందించుకోవచ్చు.
Thank you.
Thank you.
And మనతో పాటు ఉన్నారు కడప మున్సిపల్ కమిషనర్ గారు మనోజ్ రెడ్డి గారు. అసలు ఈ రోజు ప్రోగ్రామ్ కి మెయిన్ థీమ్ ఏంటో మనం అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. Sir, good morning.
Yeah, good morning అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈ రోజు ద- మూడవ శనివారం అంటే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు రాష్ట్రం అంతటా కూడా మూడవ శనివారాన్ని స్వచ్ఛ దివస్ గా, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా స్వచ్ఛ దివస్ గా ఆ, ప్రకటించి ఆ, మనము ఆ, జనవరి రో- జనవరిలో ఆ, మైదుకూరుకు రావడం జరిగింది. ఆ, మన ఆనరబుల్ సీఎం గారు అదేవిధంగా ఆ, ఫిబ్రవరిలో కూడా చేశారు. ఇప్పుడు మార్చ్ లో కూడా మనం అదే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈ స- ఈసారికి థీమ్ గా no single use plastic, no to single use plastic. మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకూడదు. ఒకసారి వాడేసి పడేసేటువంటి ప్లాస్టిక్ ఏది కూడా కప్పులు కానీ, ఏదైనా స్పూన్లు కానీ, పాలిథిన్ కవర్లు కానీ ఇలాంటి వాటిని వాడకూడదు అని ఆ, అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు బోత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, అదే విధంగా మున్సిపల్ కార్పొరేషన్ వారు కలిపి వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ చిన్న డ్రామా, అదే విధంగా అవేర్నెస్ కార్యక్రమం క్రియేట్ చేయడం జరిగింది. ఆ, దానివల్ల అందరికీ కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది. ఇంకా కూడా అందరూ చాలా మంది తగ్గించారు. మన కడప నగరంలో ప్లాస్టిక్ దాన్ని తగ్గించడానికి అన్ని విధాలుగా షాప్ వాళ్ళు కానీ, హౌసెస్ కానీ మనకి సహకరిస్తూనే ఉన్నారు. సో అదే విధంగా అందరూ సహకరిస్తూ ఇంకా తగ్గించి దీన్ని జీరోకి తీసుకొని రావాలి అన్న ఒక ఉద్దేశంతో, ఆ ఆకాంక్షతోటి thank you అండి అందరికీ. అదే విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి కూడా దీనికి సంబంధించి ఆర్గనైజ్ చేసినందుకు thank you.
Thank you sir.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ మనం ఒక ఫ్లాష్ మాబ్ త్రూ మనం ఒక సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ని బ్యాన్ ని ఒక మెసేజ్ ని మనం పాస్ చేశాము. దీనికి సహకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు సార్. సార్ అట్లనే మనకి ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ స్టూడెంట్స్ ఈ రోజు ఫ్లాష్ మాబ్ చేశారు. వారికి గ్రేట్ గ్రేట్ అప్లాస్ అండి. Thank you అండి, and thank you for joining all the people. So మనం ఈ విధంగా ఈ ఒక మెసేజ్ ఈ రోజు ఒక ప్రామిస్ చేశాము, మనం ఒక ఓత్ తీసుకున్నాము దట్ మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ అన్ని కూడా బ్యాన్ చేసి మనం దాని ఆల్టర్నేట్స్ మన లైఫ్ లో, డే రొటీన్ లైఫ్ లో మనం వాడి వాడి దాన్ని సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ని పూర్తిగా నిర్మూలించి మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ కాదు మన భారతదేశాన్ని కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ గా చేస్తామని ఆశిస్తున్నాను. Thank you.
Thank you madam. And చూసారు కదండి, ప్లాస్టిక్ వల్ల ఎంత డేంజర్ ఉంది అండ్ ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలనే ఉద్దేశంతో అయితే ఈ క్యాంపెయిన్ అయితే రన్ చేస్తున్నాం అని చెప్పి కమిషనర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. అండ్ అదే విధంగా ఈ ప్లాస్టిక్ ని ఎలా డిస్పోజ్ చేయాలని చెప్పి జువారి సిమెంట్ వారు కూడా అయితే మనకు తెలియజేయడం జరిగింది. ఈ ప్లాస్టిక్ వల్ల చాలా అనారోగ్య కారణాలు అయితే వాటిల్తుంది, జనాల్లో అవేర్నెస్ రావాలి అని చెప్పే ఉద్దేశంలోనే ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి అయితే వాళ్ళైతే తెలియజేసుకున్నారు.